రెడ్డి రమణారెడ్డి గారి కుమారుడు సాయి కుమార్ రెడ్డి గారు యాభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. మొత్తం ఎనిమిది బహుమతులు, రెండు కన్సలేషన్ బహుమతులు మరియు ఈ యొక్క కోర్టు ఖర్చుల నిమిత్తం మొత్తం లక్ష రూపాయలు ఏర్పాటు చేసినారు. వారి ఇరువురు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లాస్ట్ కదా మంది.
ఉమ్.
ఇంకో ఇది ఇంకోటి ఉంది కదా,
ఉమ్, ఇంకో రెండు. ఉమ్.
జిఎంఎస్ ఏదో పేరు ఉంది.
కంటిన్యూ చేస్తున్నావా?
మన శైలేనా గిత్త కొద్ది బెదురుతాది, దయచేసి
కంటిన్యూ చేస్తున్నావా?
రోడ్డు పైన అమ్మ కొద్ది దూరంగా ఉండాలి. గిత్త బెదురుతాది, కొద్ది దూరంగా ఉండండి.
ఐదు అవుతుందా? అయిపోయి కదా.
అంతే.
నువ్వు గిద్దలూరు పోతావా ఇప్పుడు ఏమన్నా?
ఇంటికే.
ఎట్లా పోతావు నువ్వు?
మా ఊరు ఇద్దరిది ఒకటే,
ఇద్దరు తోటి ఎవరేనా?
ఇద్దరిది ఒకటే.
గిద్దలూరు చాయ్ గిద్దలూరు పక్కన ఎవరు?
కొమరు
కొమ్మురులు. ఏ కొమ్మురులు మొన్న పందెం పెట్టిండ్రు కదా,
సూరారపల్లె.
సూరారపల్లినా?
Kasim eight seven nine zero
Eight seven nine zero
zero eight two nine two.
eight two nine two two four ఇదే కదా.
చెప్పు ఒకసారి సాయి నాకు నల్ల చెరువుపల్లికి వస్తే రమ్మను ఖచ్చితంగా.
ఏం ఏం చెప్తాను
లేకుంటే ఎవరన్నా ఆయన తరపున వచ్చిన
ఏం చెప్తే చెప్తా.
నేను చెప్పిన పొద్దున
తొమ్మిదవదిగా బాబుస్వామి ఆశతో
నీళ్ళు ఆయన అదే అన్నది ఆయిండా?
అదేనా ఆయన
కాదని డౌట్ అన్నారు వాళ్ళు.
నాలుగు రోజులు ఇంటికాడ రెస్ట్.
నాలుగు రోజులా? ఎక్కడ పోతావు? నల్ల చెరువుపల్లినైనా లేకుంటే ఆయన పసుపులా?
నల్ల చెరువు
పసుపులా కానీ బాగానే ఉంది కదా. ఎవరు ఉన్నారు పసుపులా?
బాబు స్వామి ఆశీస్సులతో GMS BULLS గారి దాదాపీరా గారు చాగలమర్రి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు. ఆహా! రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. దాదాపీరా గారు చాగలమర్రి, చాగలమర్రి మండలం, కడప జిల్లా.
పదిహేడో తారీఖు ఉందండి న్యూ కేటగిరీ. పదిహేడే కదా.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
దాదాపు గారు సాగరబడి.
దూరం.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వాళ్ళు వేసుకున్నారు మళ్ళీ వాళ్ళు.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! దాదాపు గారు చాగలమర్రి వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఎన్నుకున్నారు మీరు? అట్టుపడాలండి వెనుకో.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అయ్యా రాజారంగారెడ్డి మామ, నువ్వు లోపలికి వస్తే ఇట్లా గీత బయటికి పోవాలి. మీరు ఆ పక్క అంత పొడుగోళ్ళు పొట్టేళ్ళు ఉన్నారు, బయటికి పోవాలి. ఈ రంగాన్ని మా పొడుగు రంగాన్ని మా వెలికి పో.
హలో.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఓకే అన్న. ఒక అర్ధగంట.
ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రావాలండి పదవ వారు, వాళ్ళు వారు బయలుదేరి రావాలి. మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
దాదాపేరా గారు చాగలమర్రి, చాగలమర్రి మండలం. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మరి రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్న ఐదవ స్థానానికి బాబు చేయాలి. పక్కన ఒకే నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై రెండు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. కదా పదవద్దు గోపాల్ గారు కదా. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో నూట ముప్పై రెండు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నూట కర్ర ఇరవై
అంతా నువ్వే చేస్తా అంటే నేనేం చేస్తాను? లైవ్ లైవ్
పది సెకండ్లు.
నేను సంగనమ్మా, ఎందుకని ఒకసారి కొంచెం ఉన్నా దూరం అంత వెతికినా కదా ఇది ఫోన్ చేయి. నేను నా కల్లా పెట్టింది ఇంటికాడ మా మామ లైవ్ చూస్తాను. యా లైవ్ చూస్తాను, ఈ లైవా ఆ లైవా?
కనపచ్చా?
హీరో.
ఫోన్ చేసే కనపచ్చా అడిగాను, కనపచ్చా? ఆల్రెడీ పోయింటా, లైవ్ ఉన్నావు, పోయింటా. నువ్వు ఫోన్ పోయే లోపల చూసి.
జిఎంఎస్ బుల్స్ కానీ దాదాపు గారు చాగలమర్రి చాగలమర్రి మండలాన్ని వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఇరవై ఏడు అడుగులు ఆరు ఇంచులు. పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారో రౌండ్లు నూట ఇరవై ఏడు అడుగులు ఆరు ఇంచులు లాగి ప్రస్తుతానికి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానానికి ఏడవ స్థానానికి వ్యత్యాసం కేవలం నాలుగు అడుగులండి. ఆరవ స్థానానికి ఏడవ స్థానానికి వ్యత్యాసం నాలుగు అడుగులు.
ఏడులోనే ఇప్పుడు అది.